ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
చింత చేసే మేలు తల్లి కూడా చేయదని చెబుతుంటారు. ఇది అనేక ఆరోగ్య ప్రయోజనాలను కూడా కలిగి ఉంటాయని చెబుతున్నారు. చింతపండు వేస్తే ఏ వంటకాల్లోనైనా మంచి రుచి వస్తుంది. ముఖ్యంగా దీనిని చట్నీ, సాంబార్, పప్పు వంటి వంటలలో ఉపయోగిస్తారు. కానీ అది మీ ఆరోగ్యానికి ఒక ఔషధం కంటే తక్కువ కాదని మీకు తెలుసా? చింతపండు రుచికి మాత్రమే కాదు, ఆరోగ్యానికి కూడా చాలా మేలు చేస్తుంది. దీన్ని మీ ఆహారంలో చేర్చుకుంటే మంచి పోషకాలు అందుతాయని నిపుణులు చెబుతున్నారు. చింతపండులో కాల్షియం, మెగ్నీషియం, భాస్వరం, ప్రోటీన్, ఫైటోకెమికల్స్ ఉన్నాయని నిపుణులు అంటున్నారు. దీనితో పాటు ఇందులో యాంటీ ఆక్సిడెంట్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు పుష్కలంగా ఉన్నాయి. ఇది శరీరాన్ని అనేక వ్యాధుల నుండి రక్షించడంలో సహాయపడుతుందట. చింతపండు శరీరానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇందులో హైడ్రాక్సిట్రిక్ యాసిడ్ ఉంటుంది. ఇది ఆకలిని నియంత్రిస్తుంది. చింతపండును ప్రతిరోజు పరిమిత రూపంలో తీసుకోవడం వల్ల జీవక్రియ మెరుగుపడుతుందని నిపుణులు చెబుతున్నారు. చింతపండు చెడు చెడు కొలెస్ట్రాల్ను తగ్గించడంలో, మంచి కొలెస్ట్రాల్ను పెంచడంలో సహాయపడుతుందట. దీని యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు గుండెను ఆరోగ్యంగా ఉంచుతాయట. అధిక రక్తపోటును అదుపులో ఉంచుతుందని, దీని వినియోగం కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది, గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుందని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. అంతేకాక రోగనిరోధక శక్తిని పెంచడంలో సహాయపడుతుందని, విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉండే చింతపండు రోగనిరోధక శక్తిని బలపరుస్తుందని చెబుతున్నారు. ఇది జలుబు, ఇన్ఫెక్షన్లు, కాలానుగుణంగా వ్యాధుల నుండి రక్షిస్తుందట. చింతపండులో ఉండే విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు చర్మాన్ని ప్రకాశవంతంగా, యవ్వనంగా ఉంచుతాయని, దీనితో పాటు ఇది జుట్టును బలంగా, చుండ్రు లేకుండా ఉంచడంలో కూడా సహాయపడుతుందని అంటున్నారు. చింతపండులో ఫైబర్ లక్షణంగా ఉంటుంది. ఇది మలబద్ధకం, అజీర్ణ సమస్యలను తొలగిస్తుందట. ఇది జీర్ణ ఎంజైమ్లను సక్రియం చేయడం ద్వారా ప్రేగులను శుభ్రపరచడంలో సహాయపడుతుందని చెబుతున్నారు. చింతపండు రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రిస్తుందని, ఇన్సులిన్ సెన్సిటివిటీని పెంచుతుందని కూడా వైద్య నిపుణులు చెబుతున్నారు. దీని వినియోగం మధుమేహ రోగులకు ప్రయోజనకరంగా ఉంటుంది. మీ ఆహారంలో చింతపండును చేర్చుకోవాలని చెబుతున్నారు. ఏది ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉన్నవారు వైద్యుని సలహా మేరకు మాత్రమే ఆహార నియమాలు తీసుకోవాలని, పాటించాలని వైద్యులు సూచిస్తున్నారు.